సమీరా దర్శన్ ఇద్దరు హోటల్ గదిలో నుంచి బయటికి వెళ్తూ ఉంటారు. అలా హ్యాపీగా వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగానే ఒక్కసారిగా శరణ్య వెనక నుంచి పరిగెత్తుకుని వచ్చేస్తూ ఏమండి ఏమండి అని అంటూ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. దర్శన్ సమీరా ఇద్దరూ నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే దర్శన్ ఏంటి ఎందుకు వస్తున్నావు మళ్ళీ అని అంటూ సీరియస్గా అంటాడు. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, ఏమండి నేను మీతో విషయం చెప్పాలండి అని అంటంతో అప్పుడు ఏంటి అని అంటూ దర్శన్ అంటాడు, నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ సమీరా మిమ్మల్ని మోసం చేస్తుందండి అని అంటే ఒక్కసారిగా సమీరా షాక్ అవుతుంది. దర్శన్ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య ఇలా అంటుంది, అవునండి నేను రాత్రి ఏం చూశానంటే తను వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంది కదా స సమీరా, ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తారు. సమీరా వాళ్ళ ఫ్రెండ్తో నేను వాడిని ఎలాగైనా మోసం చేసి వాడి చేత ఒక బిడ్డని కని ఆ ఇంటికి అడుగులు అడుగు ఆనంద భైరవి కోడలిగా అడుగు పెట్టి ఆస్తినంతా దక్కించుకోవాలి అనుకున్నాను, కానీ ఇది కుదరలేదే అని ఏంటో ఇలా ఫోన్లో మాట్లాడుతుంది కదా ఆ విషయాన్ని చెప్తూ ఇలా అంటుంది శరణ్య, తను ప్రేమిస్తుంది మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించట్లేదు, తను మిమ్మల్ని మోసం చేస్తుంది. ఇంకా తన ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు నేను విన్నాను, ఆస్తి కోసమే మీతో ఇలా తప్పుడు పని చేయడానికైనా రెడీ అయిందండి, అందుకనే సమీరా గురించి మొత్తం తెలుసుకొని మీతో చెప్తున్నాను, తనని నమ్మొద్దండి, తను మిమ్మల్ని కాదు మీ అమ్మగారిని కూడా మోసం చేయాలని చూస్తుంది అని అంటూ చెప్పేసరికి దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడు సమీరా వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. సమీరా అయ్యో కాదు కాదు అన్నట్టుగా ఇలా సైగ చేస్తూ ఉంటుంది టెన్షన్ పడుతూ. శరణ్య చెప్పేది దర్శన్ శ్రద్ధగా వింటూ ఉంటాడు. అప్పుడు శరణ్య ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పేది నమ్మండి, నా మాట వినండి, నేను నిజం చెప్తున్నాను, తను వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడేటప్పుడు మొత్తం అంతా విన్నానని చెప్తున్నాను కదండి, ఆ అమ్మాయి అసలు మిమ్మల్ని ప్రేమించనే ప్రేమించట్లేదు, మీ డబ్బును మాత్రమే ప్రేమిస్తుంది, ఒకసారి నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి అని అంటూ చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే దర్శన్ కోపంగా సమీరా వైపు చూస్తూ ఉంటాడు. మరి శరణ్య చెప్పిన మాటలు దర్శన్ నమ్ముతాడా, లేదంటే మళ్ళీ సమీరా మాయ చేసి ఏదైనా చెప్పేసరికి సమీరా మాట విని సమీరా వెంట వెళ్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.